హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ srikanth hindustan. అందరూ బాగున్నారని ఆశిస్తూ ఒక్కసారి ఈ రద్దీ చూడండి. విన్నారు కదా బగ్గీ సౌండ్. మీ లైఫ్లో ఎప్పుడైనా బగ్గీని రైడ్ చేసి ఉంటే ఒక కామెంట్ చేయండి. చూడండి ఈ లొకేషన్ ఎంత అందంగా ఉందో కదా. ఈ లొకేషన్ సౌదీ అరేబియాలోనే ఉంది అంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఎందుకంటే సౌదీ అరేబియాలోనే అత్యంత పొడవైన హిజాజ్ పర్వతం పైన ఇప్పుడు నేను నిల్చొని ఉన్నాను. మీకు థంబ్నెయిల్లో చూపించిన విధంగానే సౌదీ అరేబియాలోనే అత్యంత అందమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మీకు చూపించబోతున్నా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీరు ఈ అందాలను పూర్తిగా చూసిన వారవుతారు. ఈ అందమైన ప్రాంతం ఎల్లప్పుడూ టూరిస్టులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి సౌదీ అరేబియాలోని TAIF నగరంలో ఉంటుంది. ఇంత అందమైన ప్రకృతిలో ఈ ప్రేమ పావురాలను చూసిన సూర్యుడు నా జాబిల్లి వచ్చే సమయమైందని తొందరగానే వెళ్ళిపోయాడు. గడుస్తున్న కాలానికి తగినట్టు మనం కూడా ముందుకు సాగాలి కాబట్టి మరో చోటికి వెళ్ళేలోపు ఈ దారి, అది దాచి ఉంచిన ప్రకృతులను ఆస్వాదించండి. చాలామంది వీడియోను చూసి వెళ్ళిపోతున్నారు. మీ యొక్క సబ్స్క్రిప్షను నాలో ఆత్మస్థైర్యాన్ని నెలకొల్పి మరిన్ని వీడియోలు చేయడానికి దోహదపడుతుంది. ఈ వాతావరణం ఎలా ఉందంటే నేను ఇండియాలో ఉన్నానా లేదా సౌదీ అరేబియాలో ఉన్నానా అనిపించేంతలా. ముందుగా ఈ నగరానికి TAIF అనే పేరు, దానికి అర్థం ఏంటో తెలుసుకుందాం. అరబిక్లో TAIF అంటే ఒక రూమర్ అని అర్థం. అదేనండి, మీకు తెలియకుండా మీ చుట్టుపక్కల వాళ్ళు మీ గురించి మాట్లాడే రూమర్స్, ఆ సర్క్యులేటర్నే అరబిక్లో TAIF అని పిలుస్తారు. ఎడారి దేశంలో సైతం ఈ ప్రకృతి అందాలకు కారణం నీరు. ఆ నీరును ఒడిసి పట్టుకోవడానికి ఇక్కడ డ్యాములు కూడా నిర్మించారు. మనం చూస్తున్న దారంతా ఒకవైపు ఇండ్లు, షాపింగ్ మాల్స్తో ఉంటే మరోవైపు బండరాళ్లతో కూడిన అతిపెద్ద లోయ ఉంటుంది. సౌదీ అరేబియాకు వచ్చిన ప్రతి వారు చూడవలసిన ప్రదేశం ఈ TAIF. ఎందుకంటే సౌదీ అరేబియా మొత్తం ఎడారి ఇసుకతో కూడి ఉంటే ఈ TAIF నగరం మాత్రం సౌదీ అరేబియాలోనే అత్యంత పొడవైన సరత్ పర్వతాలలో ఒక భాగమైనటువంటి హిజాజ్ పర్వతాలలో ఉంటుంది. ఈ TAIF నగరం సముద్ర మట్టానికి 1879 మీటర్ల ఎత్తులో ఉంటుంది. అంటే దాదాపుగా 6165 అడుగులన్నమాట.
ఎందుకు ఇంతమంది పర్యాటకులు ఈ స్థలాన్ని వీక్షిస్తారంటే, సౌదీ అరేబియా మొత్తం చెమటలు కక్కే వేడితో ఉంటే ఈ ప్రాంతం మాత్రం మంచు పొరలతో చల్లటి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. సౌదీ అరేబియా ప్రజల జీవిత విధానం అంతా ఒక రకంగా ఉంటే ఈ TAIF ప్రజల జీవిత విధానం మాత్రం వారందరికీ భిన్నంగా ఉంటుంది. ఇక్కడి ప్రజల జీవితం అధికంగా వ్యవసాయంతో మాత్రమే ముడిపడి ఉంటుంది. అంటే గోధుమ, దానిమ్మ, ద్రాక్ష, గులాబీ తోటలు, వాటితో పాటు తేనెను కూడా ఇక్కడి ప్రజలు సాగు చేస్తుంటారు. వ్యవసాయంతో పాటు ఆర్థిక పరంగా ముందుకెళ్ళడానికి అత్యాధునికమైనటువంటి రిసార్ట్లు, ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అలాగే గులాబీ సుగంధాలను వెదజల్లే అత్తరు కావచ్చు, పర్ఫ్యూమ్స్ కావచ్చు, ఇక్కడ పరిశ్రమల ద్వారానే ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేస్తుంటారు. తైఫ్ని సిటీ ఆఫ్ the roses అని కూడా పిలుస్తారు.
TAIF నుండి కొంచెం దూరం వస్తే షఫా అనే ఏరియా వస్తుంది మీకు. గూగుల్లో సెర్చ్ చేయండి. ఏరియా మాత్రం మామూలుగా లేదు, పిచ్చెక్కిపోయింది నాకైతే. వాళ్ళు ఎంజాయ్ చేయడానికి వచ్చినట్టు లేదు, ఇంకా నన్ను తీసుకొచ్చినట్టు అట్లా అనిపిస్తుంది. ఈ ఏరియా చూసినందుకైతే నేను ఫుల్ ఖుషి, ఎందుకంటే ఎప్పుడు ఎడారి దుబ్బ అట్లనే ఉండే, ఇక ఇట్లా కూడా ఉంటుందా అనేది ఉంది. ఇంకా ఇప్పుడు డిక్లేర్ అయిపోయింది. ఇది చూడండి, ఇది గుట్ట మీద రోడ్డు, ఫుల్ చలిగా ఉంది అసలు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. లాస్ట్ నైట్ కూడా వచ్చిన, లాస్ట్ నైట్ ఎంత అంటే 11:30 అట్లా అవుతుంది నాకు. 6 డిగ్రీస్ ఉంది, 6 డిగ్రీస్. ఇంక అందరూ సౌదీ అనగానే మొత్తం ఎడారులు అవి అనుకుంటారు, అది కాదు. అంటే ఎక్స్ప్లోర్ కానీ ఇంకా చాలా ఉన్నాయి, అంటే మనం చూడలేని కూడా చాలా ఉన్నాయి, ఇంకా నేను కూడా చూపెట్టలేని ఇంకా చాలా ఉన్నాయి. అదే మ్యాటరు. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఈ ఘాట్ రోడ్లల్లో ఉన్న మొత్తం కొండలు గుట్టలు ఒకసారి మీరు చూసుకోవచ్చు. అక్కడ ఉన్నాయి ఈ అప్స్ డౌన్స్, ఘాట్ రోడ్ మొత్తం మన శ్రీశైలం ఫారెస్ట్ ఉన్నట్టే ఉన్నది. కానీ అంతగా చెట్లు ఇట్లా పెద్దగా అట్లా లేదు, కానీ ఉన్న కాడికి కూల్గా చాలా వెదర్ అయితే చాలా సూపర్ ఉంది. సో నేనైతే ఈ మూమెంటు చాలా ఎంజాయ్ చేస్తున్నా. ఒకసారి మీరు చూడండి, అక్కడి నుండి ఇప్పుడు నేను తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఎక్కడికి వచ్చినా అంటే ఇగో ఇక్కడికి వచ్చిన. కనిపిస్తుందిగా ఏరియా ఎంత డౌన్ ఉందో మొత్తం. ఇక్కడ మొత్తం హిల్సే, ఇవన్నీ కనిపిస్తున్నాయి మొత్తం ఈ హిల్స్. ఫుల్ విలేజ్ ఎన్విరాన్మెంట్ ఉంది. గోడ మంచిగా ఇట్లా ఇట్లా గద్దె మీద కూర్చొని ముచ్చట్లు పెట్టి అమ్మ ఎన్ని రోజులు అవుతుంది అసలు. ఒక్కసారి పల్లెటూరును గుర్తు చేసింది.
ఆ నెలవంకను చూడండి. ఇప్పుడు మీకు నిజం చెప్తా, ఈ సృష్టి మొత్తంలో మీరు ఎక్కడ వెతికినా ప్రకృతిని మించిన గురువు అయితే మనకు అస్సలు దొరకనే దొరకడు. ఇప్పటి వరకు ప్రకృతి అందాలను చూసినాం కదా, ఇప్పుడు రిసార్ట్ అందాలను చూద్దాం రండి. ఇక్కడి ప్రజలు ఎంత అదృష్టం చేసుకున్నారో కదా, ఒక పక్క అత్యాధునిక రిసార్ట్లతో పాటు పచ్చటి ప్రకృతిని కూడా వాళ్ళు ఏ ఒక్క రోజు కూడా మిస్ కాలేదు. రిసార్ట్ లోపటికైతే వచ్చేసిన, అసలు ఈ రిసార్ట్ లోపట అంతగా ఏముందో ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ మంట ప్రతి టేబుల్కి ఒకటి ఉంటుంది. ఇది పూర్తిగా గ్యాస్తో నడుస్తుంది. అలాగే కట్టెలవి కూడా ఉంటాయి. చల్లటి చలిలో మధ్యలో ఈ మంట వెచ్చదనంతో వేడివేడి చాయ్ గావా తాగుకుంటూ ఈ ప్రొజెక్టర్లలో సినిమాలు చూస్తూ వీళ్ళ ఆనందానికి అసలు హద్దులుండవు.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ షెల్టర్లు మంచు నుండి తప్పించుకోవడానికి కావచ్చు, ఎందుకంటే నిన్న రాత్రి చాలా మంచు కురిసింది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వాళ్ళ క్రియేటివిటీ అండ్ లైటింగు. దానికైతే నేను ఫిదా అయిపోయాను.
కొన్ని సెకండ్లు వీడియో క్వాలిటీ లేకున్నా సరే చూపెట్టడానికి ప్రయత్నం చేసిన, ఎందుకో చెప్తా. మామూలుగా మన దగ్గర ఏదైనా కట్టాలనుకున్నప్పుడు ఎంతో కొంత ప్రకృతిని డ్యామేజ్ చేసిన తర్వాతనే మనం ఒక కట్టడాన్ని కడుతున్నాం. కానీ రిసార్ట్లో మాత్రం ప్రకృతిని ఏమాత్రం డ్యామేజ్ చేయకుండా ఖాళీ ఉన్న చోటే ఫర్నిచర్ను సెట్ చేసుకొని ఆ గడ్డి లోపల ఆ రాళ్ళ వైపు లైటింగ్ సెట్ చేసి ఒక అందమైన రిసార్ట్ను వీళ్ళైతే క్రియేట్ చేయడం జరిగింది. రాత్రికి రాత్రి మనం ఎన్నో కట్టడాలు కడతాం కావచ్చు, కానీ ఒక్క చెట్టును పెంచలేము. మీరు ఎప్పుడైనా చెట్లను కొట్టాల్సి వచ్చినప్పుడు మాత్రం దయచేసి ముందుగా ప్రత్యామ్నాయం ఏమైనా ఉందేమో ఆలోచించండి. వీళ్ళు తాగే చాయ్ గావా, బిస్కెట్లు, కేకులు అమ్మే ప్రాంతం లోపట ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి, ప్లేసు చాలా ట్రెడిషనల్గా అట్లే ట్రెండీగా కూడా ఉంది. చాలా అంటే చాలా హైజెనిక్, నీట్ అండ్ క్లీన్, అంటే టూ మచ్ క్లీన్గా ఉంటుంది. ఈ TAIF అందాలన్నీ కలిపి ఒక వీడియోలో చేయలేను కాబట్టి ప్రకృతి గురించి ఒక వీడియో, అలాగే TAIF పట్టణ అందాలు మరియు TAIFలో జరిగే ఈవెంట్ల గురించి ఇంకొక వీడియో చేశాను.
ఈ వీడియోని డే 1 అని, ఆ వీడియోని డే 2 అని అప్లోడ్ చేస్తా, మిస్ అవ్వకుండా చూడండి.